ఏదైనా ఒక ఫెస్టివల్ ఉన్నా, ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా అప్పటికప్పుడు హడావుడి పడిపోతుంటాం. ఏ డ్రెస్ కొనాలి, ఏ డ్రెస్ కొనాలి, టెన్షన్లో ఏదంటే అది కొంటూ ఉంటారు కదా. అలా కాకుండా మన పేజ్ చూడండి, అది కూడా తులసి గారి దగ్గర దసరాకి వచ్చిన స్టాక్ అంతా కూడా ఇవాళ వీడియో నేను చూపించబోతున్నానండి. ఫెస్టివల్ ముందు హడావుడి కంటే కూడా ముందే తీసి పెట్టుకుంటే మంచి డ్రెస్సెస్ అయితే తీసుకోవచ్చు.
బెటర్. మేము కూడా ఎక్కువ కలెక్షన్ చూపించగలుగుతాం మేడం. మా లాస్ట్ మూమెంట్ లో వస్తే ఒకేసారి. అండ్ ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది madam, every week 2-3 times restock అవుతుంది, అవుతూనే ఉంటుంది.
రీస్టాక్ అవుతూనే ఉంటుంది. అండ్ ఈసారి కలెక్షన్ మాత్రము చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు.
అయ్యా చాలు.
నిజంగా ఈ మాట ఎందుకు చెప్తున్నాను అనేది కలెక్షన్ చూసాక మీకే అర్థమవుతుంది.
ఎవ్రీ టైమ్ ఎవ్రీ టైం కూడా బాగుంటే ఈసారి నాకు కూడా ఇంకొంచెం బాగా నచ్చాయి ఇవన్నీ కలెక్షన్స్.
మీ దగ్గర నుంచి ఈ వర్డ్ అంటే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి జనాలకి.
అవును మేడం.
ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ ఉంది
ప్యూర్ క్రేప్ పట్టు మేడం ఇది.
క్రేప్ పట్టు. ఓకే,
పట్టు మంచి స్ట్రాబెర్రీ పింక్ పైన ఇదంతా కూడా మొగల్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ చూడండి, డీటెయిలింగ్ కానీ ప్రింట్ కానీ వేసుకున్న చాలా రిచ్ లుక్ ఉంటుంది.
డీటెయిలింగ్ ఎంత బాగుంది అసలు. అండ్ ఓవర్ దా ఇంకోటి ఏంటంటే ఇట్లా ఈ ప్రింటే కాకుండా నెక్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో.
సింపుల్ గా హెవీగా లేకుండా ఈవెన్ స్లీవ్స్ కి కానీ దీనిపైన బూటీస్ కానీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది మేడం. ఇది ఫెస్టివ్ కి అయితే చాలా చాలా మంచి కలెక్షన్స్ తీసుకొస్తున్నాం.
వావ్ వావ్.
మీరు మా పేజ్ ని ఫాలో అవ్వండి, ప్రతిదీ అప్లోడ్ చేస్తాను. అండ్ ఇది చూడండి, పాకెట్స్ తో హైలైట్ అవుతుంది. వెరీ యూనిక్ పీసెస్ మనం, అన్ని డిజైనర్ పీసెస్.
ఇది ఎక్కడో చూసినట్లుంది నేను.
<laughs> నేను వేర్ చేశాను చూడండి ఎంత బాగుందంటే వెరీ క్లాస్ పీస్ మేడం ఇది.
ఓకే,
దుపట్టా కూడా ఇలా అంతా కట్ వర్క్ తో హైలైట్ అవుతుంది. అండ్ ఈవెన్ స్లీవ్స్ కి కూడా ఇలా వస్తుంది.
ఆర్గాంజాతో వచ్చింది.
అండ్ సెమీ ఆర్గన్జా, ఇది క్రష్డ్ జార్జెట్ మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ ఏంటిది?
ఈవెన్ దుపట్టా ఆర్గన్జా అయినా కూడా చాలా సాఫ్ట్ వస్తుంది అన్నమాట.
అవును, అండ్ ఈవినింగ్ పార్టీస్ కి చాలా బాగుంటది.
లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంతకు ముందు మనం ప్లెయిన్ లో తెచ్చాం మేడం, ఈసారి ప్రింటెడ్ లో that small beads work తో హైలైట్ అవుతుంది.
వావ్, ఇది కూడా ఎక్కడో చూసా నేను. అవును,
ఇది కూడా మంచి ఇంగ్లీష్ కలర్ మేడం ఇది. యాక్చువల్ గా మనం కస్టమర్స్ డిమాండ్ పైన రిక్వెస్ట్ పైన మరీ రీస్టాక్ చేసిన ప్రోడక్ట్ మనం ఇది. వెరీ సూపర్ ఆర్టికల్ ఇదంతా బుల్స్ తో అండ్ ఫినిషింగ్ కూడా జర్దోసితో చాలా హైలైట్ అవుతుంది.
కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉంది.
చాలా క్లాస్ ఉంది. అండ్ ఇది చూడండి మెయిన్ గా Dupatta simple and fancy madam.
wow wow.
ఇది ఇటాలియన్ సిల్క్ లో వస్తుంది ఇదంతా కూడా.
అండ్ ఈ డిజైన్ ని ఫిదా అయిపోయాను తులసి గారి డిజైన్ కి, వర్క్ కి.
<laughs> చాలా బాగుంది మేడం ఇది.
ఎంత మగ్గమా?
అవును మేడం, మగ్గం వర్క్. అండ్ స్లీవ్స్ కి కూడా ఇలా డిఫరెంట్ గా బీడ్స్ వర్క్ తో వస్తుంది.
ఓ సూపర్
అండ్ దుపట్టా కూడా ఇది ఇలా చాలా క్లాస్ గా ఉంటాయి ఇవన్నీ మనం.
super super.
అండ్ ఇది ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ లో నెక్ ఇలా డిఫరెంట్ వస్తుంది మేడం, ఇలా కలీ model and dupatta అన్నమాట.
Okay,
ఇందులో 2 బ్రైట్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అండ్ చాలా బాగుంది.
okay. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మల్చందేరి ఫ్యాబ్రిక్ లో మనం మల్చందేరిలో మన దగ్గర ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పీకాక్ ప్రింట్ వస్తుంది, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ అవుతుంది.
జస్ట్ ఈ వీక్ వచ్చిన కలెక్షన్ ఇలా చూపించామండి. స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీరు చూడొచ్చు అనమాట. అలాగే ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది కాబట్టి అండ్ మెజర్మెంట్స్ అన్ని మనం టేప్తో మెజర్ చేసి పంపిస్తాం.
Yes ma'am, online order టేప్తో చూపిస్తాం madam. Yeah, and up to Dasara free shipping.
Free shipping.
Yeah
వామ్మో, ఓకే సూపర్. అండ్ ప్రైజెస్ ఎలా వస్తాయి బడ్జెట్ రేంజ్ ఇవి?
ఇవన్నీ కూడా మనకు 2000 అబోనే వస్తాయి మేడం.
సో ఎం నుంచి 2XL వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా వచ్చి చూడాలన్నట్లయితే ఉమెనియాలో స్టాక్ అవైలబిలిటీలో ఉంది. అనంతపూర్ అంటే సప్తగిరి సర్కిల్ మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే Womenia వస్తుంది. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ కోసం క్వాలిటీ ఐటమ్స్ కావాలన్నట్లయితే ఖచ్చితంగా మన పేజ్ని ఫాలో చేసి మంచి మంచి కలెక్షన్ మీకు చూపిస్తానండి.